హాయ్ ఫ్రెండ్స్, ఆదివారం వచ్చేటప్పటికి నాన్ వెజ్ ఏం తెద్దామని వేటకు దిగుతూ ఉంటాం ఎప్పటికప్పుడు. అయితే ఈరోజు మేము చెరువు దగ్గర చేపలు కొనడానికి వెళ్తున్నాం. అంటే చెరువులో పట్టే చేపలు చాలా బాగుంటాయని ఉద్దేశం. పల్లెటూరులో ఎక్కువగా అందరూ చెరువుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు. అంటే అతి తక్కువ ధరకే చెరువు కాడ లభిస్తాయని ఉద్దేశం. అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అదిగోండి, ఇప్పుడే వల అయితే తీస్తున్నారు. చేపలు ఎక్కువగానే ఉన్నాయి దాంట్లో. రకరకాల చేపలు అనేవి మనకు కనిపిస్తాయి. చూడండి, అదిగో ఎదురు నుంచున్న గ్రూప్ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడే చేపలు అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి 180 రూపాయలు మాత్రమే కేవలం. చూడండి, దాని కేజీ లెక్క అమ్ముతారు కాబట్టి మనకి. అయితే ఇవి మాకు చాలా చిన్నవిగా అనిపించినాయి, ఇవి వద్దనుకున్నాం. నెక్స్ట్ ఇంకో రౌండ్ కోసం వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేయమన్నారు. చూద్దాం ఇప్పుడు ఎలాంటివి వస్తాయి. అయితే నెక్స్ట్ రౌండ్కి వచ్చేటప్పుడు చాలా పెద్దగా అనిపించినాయి. చాలా కేజీ వచ్చేసి చాలా వస్తుంది బరువు. చూడండి, ఎలా అయితే కేజీ వచ్చింది అంటే ఆ చేప కేజీన్నర అలా వచ్చింది. ఈ రెండు చేపలు కలిపి 4 కేజీలు వచ్చింది. ఈ రెండింటిని అయితే తీసుకోవడం జరిగింది. చాలా పెద్దగా ఉన్నాయి చేపలు అయితే. అయితే ఇక్కడ కటింగ్ కూడా వచ్చేసాం, పక్కనే కటింగ్ చేస్తున్నారు. ఈ కటింగ్ కూడా చేయించేసుకుని పట్టుకెళ్ళిపోతే వేడి వేడిగా చేపల పులుసు రెడీ అయిపోద్ది.